Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈ రోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా Hyderabadలో అయితే ఇంకా టూ ప్లేసెస్ మీకు చూపించాలి. Sri Jagannath temple and snow world కూడా వెళ్ళాము. బట్ వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఎక్కడో పోయాయండి. ఓన్లీ ఫొటోస్ మాత్రమే మిగిలినాయి. అది ఒక ఫైవ్ మినిట్స్ వీడియో కూడా రాదు. బట్ చూపించడం నాకు ఇష్టం లేదనమాట. బట్ అవన్నీ రికవర్ చేసుకోవడానికి ఎక్కడున్నాయో ఫౌండ్ ఫైండ్ చేస్తున్నాను అనమాట. బట్ దొరుకుతాయో దొరకవో అనేది తెలీదు. దొరికితే మాత్రం మీకు చూపిస్తాను. స్నో వరల్డ్లో మేము చేసిన ఎంజాయ్మెంట్ అండ్ ఎలా ఉంటుంది, ఎంట్రన్స్ టికెట్స్ వాటి గురించి అంతా మాట్లాడతాను అనమాట. దొరకాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టపడ్డాం కదా ఆ వీడియోస్ తీసుకొని, ఫోన్స్ ఫుల్ అయిపోయి చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాము. ఆ స్ట్రగుల్ గురించి మాకు మాత్రమే తెలుసు. మరి మీకు కూడా షేర్ చేయాలి అంటే అవన్నీ మీరు చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. బట్ అవన్నీ లేవనమాట. అండ్ అవి అయిపోయిన తర్వాత అక్కడ నుంచి బయలుదేరి మేము చెన్నై అయితే వెళ్ళిపోయామన్నమాట. చెన్నైలో వెళ్ళిన ప్లేసెస్వి కూడా కొన్ని మిస్ అయిపోయినాయి. బట్ ఉన్న వాటి వరకు మీకు చూపించడానికి నేను ఈరోజు అయితే మీకు Golden beach and Anna towers వెళ్ళాము. సో అవి చూపించబోతున్నాను ఈరోజు. వాటితో పాటు ఆ రోజు మేము మార్నింగ్ టైంలో మహాబలిపురం టెంపుల్ అయితే వెళ్ళాము. షోర్ టెంపుల్ అంటారు, ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడివి కూడా ఓన్లీ ఫొటోస్ మాత్రమే మిగిలినాయి, వీడియోస్ పోయినాయి. అవన్నీ ఎలా రికవర్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. దయచేసి మన సబ్స్క్రైబర్స్ ఎవరికన్నా మీకు తెలుసుంటే నాకు షేర్ చేయండి. I will try అనమాట. నాకు తెలిసిన వేస్ అన్నిట్లో కూడా నేను రికవర్ చేసుకోవడానికి ట్రై చేశాను. బట్ అవి అయితే బ్యాక్ రాలేదు. మీకు ఏదన్నా తెలుసుంటే యాప్స్ కానీ ఎలా రిస్టోర్ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుంటే నాకు చెప్పండి, నేను ఆ విధంగా కూడా ట్రై చేస్తాను. ఈ రోజు వీడియో చూసి మీ స్పందన ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. ప్లీజ్ వీడియో చూసే ముందు మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలామందికి తెలియట్లేదు. సో న్యూ సబ్స్క్రైబర్స్ అంటే న్యూగా మన ఛానల్ని చూసే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మన వీడియోస్ కింద సబ్స్క్రైబ్ అని పడుతూ ఉంటుంది. సో దాన్ని ఒక్కసారి క్లిక్ చేస్తే చాలు, మీరు పెద్ద సమానం క్లిక్ చేయక్కర్లేదు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ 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 ప్లీజ్. చాలామంది తెలియట్లేదు అన్నారు, అందుకనే చెప్తున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసిద్దాం. Let's start our video. మనం ఇప్పుడు మహాబలిపురం నుంచి Golden beach దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది మా ఆయనేమో పార్క్ అంటున్నాడు, ఆడేమో బీచ్ అని దింపేసి వెళ్ళాడు. ఏం అర్థం కాలేదు, లోపలికి వెళ్తే కానీ తెలుస్తుంది. సో లోపలికి వెళ్దాం వచ్చేయండి. టోటల్గా తేలింది ఏంటంటే ముందు వైపు పార్కు, వెనక బీచ్ ఉందని తేలింది. సో ముందు టికెట్ అయితే తీసుకోవాలంట. చలో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం.
పై
సో లోపలికి అయితే వెళ్దాం అనుకున్నాం కదా, లోపలికి అయితే వెళ్ళట్లేదండి, ఎందుకంటే అక్కడ టికెట్ అయితే తీసుకోవాలంట. సో దాని గురించి నేను ముందు ముందు మాటల్లో అయితే చెప్తానన్నమాట. ఇంకా మేము గోల్డెన్ బీచ్కి వేరే రూట్ నుంచి వెళ్ళొచ్చు అన్నారు, సో అందుకని అయితే వెళ్తున్నాము. మరి దారిలో చాలా చాలా అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఈ గోల్డెన్ బీచ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ రైడ్స్ అవన్నీ అయితే ఉంటాయన్నమాట, అవన్నీ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏదో ఒక చిన్న లైక్ ఎలా ఉందంటే ఇది అండర్ వాటర్ సంథింగ్ ఏదో ఉందండి అక్కడైతే, నాకు తెలియట్లేదు కానీ అక్కడ ఏదో సంథింగ్ అయితే పెట్టారనమాట. ఏదో ఇక్కడ మెరైన్ కింగ్డమ్ అని చెప్పి అండర్ వాటర్లో ఫిషెస్ అలాగేమన్నా ఉంటాయేమో బహుశా. సో అక్కడ చూసుకొని అండ్ ఇంకా అక్కడ ఏదో టెంపుల్స్ అని అండ్ ఏ ఏయో బోల్డ్ ఉన్నాయన్నమాట, అవన్నీ చూసుకుంటూ సో ఫైనల్గా మేము వెళ్ళాల్సిన రోడ్ వచ్చేసరికి జగజ్జీవన్ రావు రోడ్ అనమాట. సో ఈ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట. వెళ్తున్నాము మేమైతే. గోల్డెన్ బీచ్కి అని చెప్పి దాంట్లోకి వెళ్ళామా, అదే ఎంతో రైడ్లు అంట, ఆడుకో గేమ్స్ అన్నీ ఉన్నాయి.
పార్క్. గేమ్స్.
సో టికెట్ ఎందుకులే, ఇప్పుడు మనకు అంత టైం లేదు.
ఎనిమిది వందల టికెట్ అని మళ్ళీ.
ఎనిమిది వందలు మళ్ళీ రూపాయి రెండు రూపాయలు అందుకని మూసుకొని ఇక్కడ
కనుక్కుంటే ఇటు సైడ్ నుంచి ఈ సందు, ఇప్పుడు సందు చూపించాం కదా, ఆ సందులో నుంచి అంట.
ఇప్పుడు ఆల్రెడీ మీకు సంత చూపించాం కదా, ఆ సందులో నుంచి వెళ్ళాలంట, అదైతే ఫ్రీ అంట, అందుకని దానికి వెళ్తున్నాము. నడుస్తున్నాం, ఎంత దూరం నడవాలో తెలియదు.
Half kilometre.
So ఆ హాఫ్ కిలోమీటర్ నడిచి వస్తే మనకి గోల్డెన్ బీచ్ మొత్తం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఈ గోల్డెన్ బీచ్ దగ్గర రకరకాలుగా మామిడికాయలు, అసలు చెన్నై కానీ Hyderabad కానీ వెళ్ళినప్పటి నుంచి, Hyderabad వెళ్ళినప్పటి నుంచి మేము ఆల్మోస్ట్ ఆల్ చాలా అంటే చాలా మామిడికాయలు తిన్నాము, చాలా రకాల ఫ్రూట్స్ అయితే తిన్నాం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. సో చెన్నైలో కూడా అది కంటిన్యూ అయింది. బీచ్ అనగానే మామిడికాయలు అయితే ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా చాలా ఇసుక అయితే ఉంటుందన్నమాట ముందు బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే. ఆ ఇసుకలో అలాగా నడుచుకుంటూ వెళ్తే బీచ్ ఉంటుంది అనమాట. బాగా వెనక్కు ఉంటుంది బీచ్, మెరైన్ బీచ్ అండ్ ఈ గోల్డెన్ బీచ్ రెండు కూడా వెనక్కి ఉంటాయి. ఇసుకలో ఇసుకలో చాలా నడవాలన్నమాట. అక్కడ గవ్వలు అవన్నీ కనిపిస్తే మా ఆయనకి చూపిస్తున్నాను. సో ఫస్ట్లో నేను ఇసుక ఎత్తి వేసాను అనమాట. అంటే టెంపుల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు సముద్రంలో కాళ్ళు కడుక్కోకూడదని మా ఆయన ఏదో చెప్పాడని ఇంకా ఇసుక ఎత్తి దాంట్లో వెయ్యాలి అని చెప్పి అంటే నేను అప్పుడు ఇసుక వేసాను అనమాట. అలా ఇసుక వేసిన దగ్గర నుంచి నీళ్ళు వస్తున్నాయి కానీ నన్ను టచ్ చేయకుండా పక్కదారి నుంచి అయితే వెళ్ళినాయి అనమాట. తర్వాత ఎప్పటికో నన్ను నీళ్లు టచ్ చేసుకుని వెళ్ళినాయి అని హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అండ్ ఇంకా నేను కొంచెం సేపు వాటర్లో అలాగ ఇలాగా చాలాసేపు, కొంచెం సేపు కాదు చాలా అంటే చాలాసేపు ఆడుకున్నాము. తర్వాత అక్కడ ఎండ్రకాయ అంటారు కదా, చాలా పెద్ద ఎండ్రకాయ బయటకు వచ్చిందనమాట తన్నుకొని. ఇంకా నేను మా ఆయన చాలాసేపు ఆ గోల్డెన్ బీచ్లో ఎంజాయ్ చేసాము. ఇది మధ్యాహ్నం ఆల్మోస్ట్ త్రీ అలా అవుతుంది అనుకుంటా, three or four o'clock ఆ టైంలో ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా గవ్వలు అవన్నీ నేను ఏరుకుంటున్నాను అనమాట. గోల్డెన్ బీచ్లో చాలా గవ్వలు ఏరాను. ఫైనల్గా ఎన్ని గవ్వలు ఏరాను అన్నది కూడా మీకు చూపిస్తాను. అక్కడ ఏంటంటే పెద్ద గవ్వ కనబడి వెళ్ళిపోయింది, అందుకని గవ్వ గవ్వ అంటూనే ఉన్నాను, వాటర్ వచ్చి నన్ను వెనక్కి తోసేసాయి అనమాట. సో అలాగా గవ్వలు ఏరుకోవడం, వాటిని కడిగి పట్టుకున్నాను అనమాట. అదిగోండి నా చేతిలో గవ్వలు చూసారు కదా, అన్నీ ఫస్ట్ దొరికినాయి. ఇంకా తర్వాత చాలాసేపు ఉన్నాము, మీకు అంత వీడియో పెట్టలేంగా. సో ఇక్కడ నేను అడుగులు వేసుకుంటూ వెళ్తే అలలు వచ్చి మా అడుగుల్ని కొట్టుకుపోతున్నాయి అనమాట. అది అన్నీ చిన్ని చిన్ని మొమెంట్స్ అన్నీ కూడా అలా వీడియోస్ తీసుకొని
గవలమ్మ గవల గవల కలెక్షన్ గోల్డెన్ బీచ్.
గవ్వలు కలెక్షన్ చేసా గోల్డెన్ బీచ్ లో. చూసారా ice cream ice cream ice cream cone ice cream. ఇప్పుడు గిండి నేషనల్ పార్క్ వెళ్దాం అనుకుంటున్నాం. చూద్దాం, అది ఓపెన్లో ఉంటే వెళ్తాం, లేదంటే అన్న టవర్స్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళాక కలుసుకుందాం. బాయ్.
చెప్పాను కదా, గిండి నేషనల్ పార్క్ ఉంటే గిండి నేషనల్ పార్క్కి వెళ్తాము, లేదంటే Anna towers వస్తామని. గిండి నేషనల్ పార్క్ అయితే ఓపెన్ ఉండదన్నారు, అందుకని అన్నా టవర్స్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ నుంచి బస్ ఎక్కి వచ్చాము అన్నా టవర్స్కి. సో ఈ అన్నా టవర్స్ నైట్ అయిపోయింది వచ్చేసరికి. యాక్చువల్గా మార్నింగ్ అయితే చాలా బాగుండేది I think. కానీ అన్నా టవర్స్ ఎవ్రీ టైం ఓపెన్లో, ఎవ్రీ టైం అంటే నైట్ టెన్ ఓ క్లాక్ ఏమో ఉంటుందన్నమాట. ఇది ఒక్కటి తప్పితే ఇంకా వేరే ఛాన్స్ ఏమీ లేదు అక్కడ చూడడానికి. సో అందుకని ఇక దీనికే రావాల్సి వచ్చిందనమాట, తప్పలేదు. బాగా చీకటి అయిపోయింది అప్పటికి, ఏమన్నా కనిపిస్తుందో లేదో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఏనుగుంది కదా, మా ఆయన ఏనుగమ్మ ఏనుగు మా ఊరు వచ్చింది ఏనుగు అని చెప్పి పాడుతున్నాడు అనమాట. సో ఇదే Anna towers, almost twelve thirteen floors ఉందన్నమాట అన్నా టవర్స్. పైకి కూడా ఎక్కనిస్తారన్నారు, మరి అది మార్నింగ్ టైంలోనే ఎక్కనిస్తారనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు బాగా నైట్ అయిపోయింది కాబట్టి, అంటే మేము వెళ్ళిన టైంకి eight o'clock seven thirty అలాగ అయింది. సో ఆ టైంలో ఎక్కనివ్వడము అనేది ఇంపాసిబుల్ కదా. సో జస్ట్ చూడ్డానికి చాలా అంటే చాలా హైట్ ఉంది, చాలా బాగుంది, చాలా పెద్ద టవర్ అనమాట. అంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి టవర్స్ నేను అసలు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను అనమాట చెన్నైలో అన్నా టవర్స్.
చాలా బాగుందండి టవర్ అయితే. అండ్ ఆ చుట్టూతా కూడా వాటర్ ఉంటాయి అన్నమాట టవర్ చుట్టూతా. అండ్ ఫౌంటైన్స్ కూడా ఉంటాయి అనుకుంటా బహుశా. అవన్నీ ఇప్పుడు ఏసి లేవు, అన్నీ ఆఫ్లోనే ఉన్నాయి, జస్ట్ టవర్ మాత్రమే కనిపిస్తుంది. అండ్ అక్కడ ఒక చిల్డ్రన్స్ పార్క్ లాగా ఉంది, చిన్న పార్క్ అనమాట. పిల్లలకి ఉయ్యాలు ఊగడము, జారుడు బండలని, ఇంకా చిన్న పిల్లలకి సంబంధించిన గేమ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. అండ్ వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా చాలా చూసామన్నమాట ఈ అన్నా టవర్స్లో. చాలా పెద్దదన్నమాట ఈ అన్నా టవర్స్ గ్రౌండ్ అనేది. ఇది వచ్చేసరికి బిగ్ స్టేడియం. ఇలాంటి స్టేడియంస్ చాలా ఉన్నాయి అన్నమాట ఈ అన్నా టవర్స్ దగ్గర. బట్ ఈ స్టేడియం మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అన్నిట్లో కల్లా ఇదే పెద్ద స్టేడియంగా ఉంది. ఇంకా అక్కడి నుంచి అది చూసుకొని అలా బయటకు వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టేడియం లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి వేరే స్టేడియం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం మంది జనాలు అయితే ఉన్నారు. ఇప్పుడు ఫస్ట్ మేము వెళ్ళిన స్టేడియంలో ఎవరు లేరు. ఇక్కడ ఉన్న స్టేడియంలో కొంతమంది పీపుల్ అయితే ఉన్నారనమాట. చంద్రుడు చూశాడు కదా, ఎలా బాగున్నాడు కదా, బాగా లైటింగ్ ఒక లైట్ పెట్టినట్టుగా ఉంది. సో అదే చూపించాను మీకు కూడా. సో ఈ స్టేడియంలో కొంతమంది పీపుల్ ఉన్నారు కాబట్టి ఇంకా నేను కూడా లోపలికి వెళ్ళి కూర్చున్నాను. ఈ స్టేడియంలో ఏం జరుగుతుందంటే ఫల్టీలు కొట్టడం అంటారు కదా, సో అవన్నీ ప్రాక్టీసింగ్ చేస్తున్నారనమాట. వాళ్ళ సార్ వాళ్ళకి నేర్పిస్తున్నారనమాట. అండ్ నేర్చుకున్న వాళ్ళు ప్రాక్టీస్ చేయడం. అండ్ ఇంకా ఇంకొకటి కూడా జరిగింది ఇక్కడ ఏంటంటే బాల్ బాల్ చేతితో టచ్ చేయకుండా కాలుతోనే ఎలా ఆడిపిస్తున్నాడు ఏంటి అనేది కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇవన్నీ ఇక్కడ చూసాము ఈ స్టేడియంలో. చాలా బాగా చేస్తున్నారనమాట, ప్రాక్టీసింగ్ అనమాట మొత్తం. ఈ ఆల్మోస్ట్ నాకు తెలిసి చెన్నైలో ఉన్న వాళ్ళందరూ ఈ అన్నా టవర్స్ దగ్గరికి వచ్చి ప్రాక్టీస్ చేస్తారనుకుంటా బహుశా. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా పెద్ద పెద్ద స్టేడియంస్ అయితే ఉన్నాయి. అండ్ పోటీలు కూడా జరుగుతాయి అనుకుంటా నాకు తెలిసి. అందుకనే ఇలా పెద్ద పెద్ద స్టేడియంస్ అయితే కట్టారనమాట. ఇది ఒక స్టేడియం, సెకండ్ స్టేడియం ఇది. ఇంకా చాలా ఉన్నాయి అక్కడ, ఒక త్రీ స్టేడియంస్ దాకా ఏమో ఉన్నాయన్నమాట. ఇది సెకండ్ స్టేడియము. చాలా మంది పీపుల్ వచ్చారు, కూర్చున్నారు, వీడియోస్ తీసుకున్నారు, ఆ చల్లగాలిని పీల్చుకుంటూ ప్రశాంతంగా హాయిగా కూర్చున్నారనమాట. నైట్ టైము ఇదంతా కూడా. అందుకనే ఎక్కువ పీపుల్ కూడా లేరు. మార్నింగ్ టైంలో బహుశా ఉండొచ్చేమో, వాకింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా. మేము కూడా ఇంకా చూస్తూ కూర్చున్నాము. మా ఆయన అయితే ఇంకా చుట్టూతా ఏముందని చూడ్డానికి వెళ్తే అక్కడ ఒక చెరువు లాగా కనిపించింది అనమాట. సో ఆ చెరువులో రోడ్ సైడ్ ఉన్న లైటింగ్స్ అన్నీ కూడా వాటర్లో పడి జుంకు జుంకు అని మెరుస్తూ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ చాలా పెద్దదిగా ఉంది. బట్ ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి మనమైతే ఏమి ఉండదన్నమాట. ఇట్లా ప్రాక్టీసింగ్కి వచ్చిన వాళ్ళని వీళ్ళని చూడడం తప్పితే మనం చేసేది ఏమీ లేదు. అన్న టవర్స్ పైన అలా లైటింగ్ వేసిందనమాట. చాలా దూరం నుంచి కనిపిస్తూ ఉంది అది. నేను చూసారా ఎక్కడ కూర్చొని చూస్తున్నానో, మా ఆయన వీడియో తీస్తున్నాడు, నేను ఆ దూరంగా కూర్చొని చూస్తూ కూర్చున్నాను అనమాట. వాళ్ళు చేసే చాలా బాగా అనిపించింది అనమాట. చాలా కష్టమైనవి కదా అలాంటివి. అండ్ ఇంకా అక్కడ నుంచి ఇంకా ఏముంది, అన్న టవర్స్ చాలా పెద్దది అంటున్నారు కదా అని చెప్పి చూడ్డానికి వెళ్తున్నాము. ఈలోపు ఇక్కడ ఇదేంటంటే ఇక్కడ ప్రాక్టీసింగ్ ఏంటంటే పెద్ద పెద్దగా అరవడం అనమాట. అంటే ఫైటింగ్స్లో ఆ కొట్టినప్పుడు అరుస్తారు కదా, సో అలాంటివన్నీ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడేమో జిమ్కి సంబంధించినవి అనమాట, లైక్ ఎక్సర్సైజ్ లాంటివి ఉన్నాయి. అండ్ ఇక్కడేమో కుంఫులు అవన్నీ నేర్చుకుంటూ ఉన్నారు, ప్రాక్టీసింగ్ అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రాక్టీసింగ్ కోసం వచ్చిన వాళ్ళే చాలా మంది అయితే ఉన్నారు. అండ్ చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా అక్కడ ఎక్సర్సైజ్ చేసేది ఒకటి ఉంటే మేము కొంచెం సేపు దాని మీద, ఇంకా పక్కన కొన్ని ఉన్నాయన్నమాట. సో వాటన్నిటి మీద కొంచెం కొంచెం సేపు అలా ఎక్సర్సైజ్ చేసినట్టుగా కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ వెళ్తున్నాము. ఇంకా లోపలికి చాలా ఉంది, ఏముంటుందా ఏంటా అని యాంగ్జైటీతో చూడ్డానికి అయితే వెళ్తున్నాం అనమాట. పులి చూసారా, బాగుంది కదా. హా Anna towers చాలా పెద్దదండి, చెన్నైలోనే చాలా పెద్ద టవర్ అంట. కానీ పైకి ఎక్కితే చాలా బాగుంటుంది. ఆ ట్వెల్వ్ స్టేర్స్ థర్టీన్ స్టేర్స్ ఎక్కేసరికి నీరసం వచ్చిద్దిలేండి, అది తెలిసిన పనే. అండ్ ఇంకా ఇక్కడ ఏమున్నాయి, ఇంకా అంతే ఉంది. ఇక్కడ ఏదో ఒక చిన్న ఫౌంటైన్ లాగా ఉందన్నమాట, లైక్ ఒక కొలను లాగా అట్లా పెట్టారు, సీనరీ లాగా. ఇవన్నీ ఇంకా చూసుకుంటూ అలా సరదాగా వెళ్తూ ఉన్నాం అనమాట. యాక్చువల్గా Anna టవర్స్లో అంత చూసి మనము పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయడానికి అయితే ఏముండదు. పిల్లల్ని తీసుకొస్తే గ్రౌండ్లో ఆడిపించవచ్చు, మనమైతే వాళ్ళు చేసే ఈ అవన్నీ ఉన్నాయి కదా ప్రాక్టీసింగ్స్ అవన్నీ చూడొచ్చు. అండ్ మనం ఎక్సర్సైజ్ చేయడానికి అయితే ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు, బట్ మేము ఏంటంటే మళ్ళీ ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. బయటికి వచ్చేసాము, ఫ్రంట్ సైడ్ నుంచి బయటకు వచ్చి ఇక్కడ ఫుడ్ అయితే ఉందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ ఎక్కువ లేవు తినడానికి, నైట్ అయిపోయింది కదా, లేట్ నైట్, సో తినేసి వెళ్దామని మళ్ళీ ఫ్రంట్ సైడ్కి వచ్చి ఇక్కడ పొటాటో స్ప్రింగ్ రోల్ చాలా రోజులు అయిపోయిందనమాట తిని. అంటే అప్పుడు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు వెళ్ళి తిన్నాము, మళ్ళీ తర్వాత తినలేదు కదా, చాలా రోజులు అయిపోయింది. అండ్ ఏలూరులో అయితే ఎప్పుడు ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా కానీ తింటూనే ఉంటాం. ఇక్కడ అన్నిసార్లు ఎగ్జిబిషన్స్ అయితే పెట్టరు, మొన్న దసరా కాబట్టి పెట్టారనమాట. అప్పుడు తింటే మళ్ళీ ఇప్పుడే తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా రోజులు అయిపోయింది. అండ్ ఇక్కడ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అక్కడ ఏంటంటే ఎగ్జిబిషన్స్లో లైన్లు ఉండిపోతారు, అది సరిగి సరిగ్గా ఉడికి ఉడకక ముందే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మంచిగా మన కోసమే కాబట్టి స్పెషల్గా ఉడకబెట్టి మంచిగా చేసి ఇచ్చాడనమాట, చాలా బాగుంది. అది అయిపోయిన తర్వాత my favourite panipuri. ఈ పానీపూరి విషయానికి వస్తే అంత టేస్ట్ ఏం లేదు, బట్ పర్లేదనమాట. ఇంకా నేను తిని మా ఆయనకి కూడా కొంచెం పెట్టాను అనమాట. మా ఆయన నాకు పెట్టకుండా తింటుంది మా ఆవిడ అన్నాడు అప్పుడు. సో అందుకని నేను మా ఆయనకి పెడుతూ నేను కూడా తిన్నాను అనమాట పానీపూరి. అండ్ దాని తర్వాత చాట్. అప్పుడు మా ఆయన ఏమంటున్నాడంటే పానీపూరి బండి ఎక్కడ ఉంటే, సమోసా చాట్ బండి ఎక్కడుంటే అక్కడ మా ఆవిడ ఉంటుంది అంటున్నాడు. సో ఫస్ట్ మా ఆయనకే టేస్ట్ చూపిస్తానని చెప్పి తీసుకోగానే వెంటనే మా ఆయనకి పెట్టాను, బాగుందన్నాడు. సో తర్వాత నేను తిన్నాను అనమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చి Anna towers బ్యాక్ సైడ్ నుంచి మెట్రో ట్రైన్ దగ్గర అనమాట. అందుకని మెట్రోకి అయితే వచ్చాము. అన్నానగర్ ఈస్ట్ మెట్రో అనమాట ఇది. అక్కడికి వచ్చాము. చాలా అంటే చాలా పెద్ద మెట్రో స్టేషన్ అనమాట చెన్నైలో. మెట్రో గురించి నాకు కొంచెం తెలుసు కాబట్టి సో I will manage అనమాట. మా ఆయనకి అంత తెలియదు అనమాట మెట్రో ఎప్పుడు నాకు తెలిసి లాస్ట్ టైం ఎక్కడో లేదో నాకైతే గుర్తులేదు. ఈ టైమే ఈసారే ఈసారి కూడా Hyderabadలో అయితే ఎక్కలేదు అనుకుంటా బహుశా. చెన్నైలో మేము ఫస్ట్ టైం కదా, నేను ఫస్ట్ టైం, మా ఆయన కూడా ఫస్ట్ టైము చెన్నైలో ఎక్కడము. ఇది అండర్ గ్రౌండ్ ఉంటుంది అనమాట మెట్రో. అక్కడ ఏంటంటే పైన ఉంటుంది, ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉంటుంది. సో మేము వెళ్ళాల్సిన స్ట్రీట్ అంతా కూడా ఒక లైన్ చూపిస్తుంది. అండ్ ఇక్కడేమో లైన్స్ ఉంటాయి, వాటి దగ్గర నుంచోవాలి, అప్పుడు ట్రైన్ వచ్చి ఆగిద్ది. అక్కడ Hyderabadలో మెట్రోలో ఏంటంటే ఒక రైల్వే స్టేషన్ మోడ్లోనే ఉంటుంది. ఇక్కడ అలా కాదనమాట, డోర్స్ ఉంటాయి. మెట్రో ట్రైన్ వచ్చిన తర్వాత ఈ డోర్స్తో పాటు మెట్రో ట్రైన్ డోర్స్ కూడా ఓపెన్ అవుతాయి. అప్పుడు మాత్రమే మనం లోపలికి వెళ్ళగలం అనమాట. సో మేము ఇంకైతే మెట్రో ట్రైన్ ఎక్కేస్తున్నాము. చెన్నైలో first metro and last metro కూడా ఇదే అనమాట. తర్వాత మళ్ళీ ఎక్కినట్టుగా లేదు. ఎక్కాము, ఎందుకు ఎక్కలేదు, వచ్చేటప్పుడు అంతా కూడా మెట్రోనే యూజ్ చేసి రైల్వే స్టేషన్స్కి రావడం అలా చేసామన్నమాట. ఫస్ట్ ఇదే ఎక్కామన్నమాట. అండ్ అదంతా తమిళ్ కదా, మనకు అర్థం కాదు. ఇంగ్లీష్ చూసుకొని జాగ్రత్తగా మేనేజ్ చేసుకొని ఫైనల్గా మళ్ళీ మెట్రో దిగేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాం. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, Anna Towers and Golden Beach along with that under train metro train అనమాట, అండర్ గ్రౌండ్ మెట్రో ట్రైన్ అనమాట. అది చాలా బాగుంది మెట్రో అయితే. ఇక్కడ Hyderabad metro కన్నా ఇక్కడ మెట్రోకే చాలా క్రేజ్ ఉందనమాట. అండ్ ఆ చెన్నైలో ట్రాఫిక్ పిచ్చెక్కిపోయిందండి మాకైతే. అసలు ఎటు వెళ్ళాలి ఎటు రావాలి ఏం అర్థం కాలేదు. అక్కడ ట్రాఫిక్ పోలీసుల చేత కూడా తిట్టించుకున్నాం అనమాట. అంత గందరగోళంగా ఉంది. అంత రష్కి అంత రష్ ఉండడం వల్లనే మెట్రోస్ అనేవి పెట్టారు, I know that. But metros మాత్రం ఎక్కువ ఎవరు యూజ్ చేయట్లేదు అక్కడ. Hyderabad లాగా మెట్రోస్ ఎవరైతే యూజ్ చేయట్లేదు, అందరూ రోడ్డే యూజ్ చేస్తున్నారు. పిచ్చ పిచ్చగా గందరగోళంగా ఉందన్నమాట రోడ్స్లో. అసలు అబ్బా, అసలు ఒక కనీసం ఒక కిలోమీటర్ వెళ్ళాలి అంటే ఆటో ఛార్జ్ మనిషికి రెండు వందలు నూట యాభై లెక్కన అడుగుతున్నారనమాట. అంత గందరగోళంగా ఉంది చెన్నై అయితే, చాలా మెస్సీగా ఉంది. అండ్ అక్కడ ఏంటంటే Hyderabadలో ఏంటంటే తెలంగాణ వాళ్ళ ఆధార్ కార్డుని బట్టే లేడీస్కి ఫ్రీ అనేది ఉంది. చెన్నైలో అయితే అలా కాదు, లోకల్లో ఎక్కడ తిరిగినా కానీ ఆంధ్ర అయినా తెలంగాణ అయినా తమిళనాడు అయినా ఎవరికైనా కానీ లేడీస్కి ఫ్రీ ఉందన్నమాట లోకల్లో తిరగడానికి వరకు. సో అది ఒక బెనిఫిట్ ఉంది. అందుకనే నాకు తెలిసి అందరూ మెట్రో యూజ్ చేయకుండా లేడీస్ అందరూ బస్సెస్ వెళ్తున్నారు అనుకుంటా బహుశా. అదనమాట సంగతి. వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇందాక చెప్పినట్టుగానే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ స్పందన ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. ఒక చిన్న స్మైల్ సింబల్ పెట్టినా చాలండి. Thank you so much for watching this video. ఇలాంటి వీడియోస్ ఎన్నో చూడడానికి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.